Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో వచ్చేసి ఎంతో రుచికరమైన ఇన్స్టంట్ జున్నును చూపించబోతున్నాను. అది కూడా ఎలాంటి జున్ను పాలు జున్ను పౌడర్ లేకుండా చేసి చూపించబోతున్నాను. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఇలా ఈజీగా జున్ను చేసుకొని తినేయండి. ముందుగా ఒక బౌల్లోకి 1.5 కప్పు వరకు పాలను తీసుకోండి. ఇవి నార్మల్ మిల్కేనండి, కాచి చల్లార్చినవేమీ కాదు. మీరు కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు జున్ను చేయడానికి. ఇందులోనే 3/4 కప్పు వరకు బెల్లం తురుమును వేసుకొని ఒక స్పూన్తో కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా కరిగించండి. ఇక్కడ నేను కొంచెం హెల్తీగా ఉండడం కోసం బెల్లం తురుమును వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం అంతా ఇలా పాలల్లో పూర్తిగా కరిగిన తర్వాత ఈ గిన్నెను ఒక పక్కన పెట్టేసుకొని మరొక బౌల్ తీసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న 1.5 కప్పు పాలకి 4 ఎగ్స్ పడతాయండి. ఇలా ఎగ్స్ అన్నిటినీ బ్రేక్ చేసి బౌల్లో వేసేసుకోండి. అవునండి, మనం ఈ జున్నుని ఎగ్స్తోనే తయారు చేయబోతున్నాం. అంటే ఇక్కడ మనం చేసేది ఇన్స్టెంట్ జున్ను కదా. జున్ను పాలు అనేది ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు కదా. జున్ను అంటే ఇష్టమైన వాళ్ళకి ఇలా ఇన్స్టెంట్గా జున్ను చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ దగ్గర కనుక ఇలాంటి ఒక విస్కర్ ఉంటే ఎగ్స్ని బాగా ఈ విస్కర్తో విస్క్ చేసుకోండి. అదే మీ దగ్గర విస్కర్ కనుక లేకుంటే ఒక మిక్సీ జార్లో ఎగ్స్ వేసేసుకొని 2-3 నిమిషాలు బాగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నా దగ్గర అయితే హ్యాండ్ బ్లెండర్ ఉందండి. నేను ఈ బ్లెండర్తో ఎగ్స్ని 2-3 నిమిషాలు బాగా బ్లెండ్ చేసుకుంటున్నాను. మీరు మిక్సీ జార్లో వేసుకున్న ఇంతేనండి, మధ్య మధ్యలో ఆపుకుంటూ 2-3 నిమిషాలు ఎగ్స్ని బాగా గ్రైండ్ చేసుకోండి. పేరుకు మాత్రమే ఇది ఇన్స్టంట్ జున్ను, టేస్ట్ మాత్రం రియల్ జున్ను టేస్టే ఉంటుంది. ఒకసారి ఇంట్లో ఉన్న ఐటమ్స్తో మీరు కూడా ఇలా జున్ను చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ జున్ను చేయటం చాలా ఈజీ అండి, జస్ట్ ఒక 15-20 నిమిషాల్లో అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎగ్ నురగ పైకి వచ్చే వరకు బ్లెండ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగా పాలల్లో బెల్లం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పాలను కూడా ఈ ఎగ్స్లో వేసేసుకొని ఒక స్పూన్తో బాగా కలుపుకోండి. నెక్స్ట్ మరొక బౌల్లో ఇలాంటి ఒక స్టైనర్ తీసుకొని పాలన్నిటినీ వడకట్టుకోండి. అంటే మనం ఇక్కడ బెల్లం వేసుకున్నాం కదా, ఏదన్నా బెల్లం తరుకులుంటే పోతాయని. నెక్స్ట్ ఈ పాలలో అర స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోండి.
అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని కలుపుకోండి. మనం ఏ స్వీట్ చేసుకున్నా సరే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవడం వలన స్వీట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. పాలన్నిటినీ బాగా కలుపుకున్న తర్వాత మీరు ఇదే గిన్నెలో అయినా ఆవిరి మీద ఉడికించుకోవచ్చు జున్నుని, లేదంటే ఇలా చిన్న చిన్న కప్స్లో వేసుకొని అయినా ఉడికించుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇలా 4 కప్స్ తీసుకొని ఈ కప్స్లో ఉడికించుకుంటున్నాను జున్నుని. మీకు కావాలంటే ఇలా కప్స్లో అయినా ఉడికించుకోండి, లేదంటే ఒకే బౌల్లో వేసుకొని అయినా ఉడికించుకోండి. పాలన్నిటినీ ఇలా కప్స్లో వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని వాటర్ని బాగా మరగనివ్వండి. మీరు జున్నుని ఉడికించే పాత్ర ఏదైనా సరే కొంచెం పెద్దగా ఉన్నదే తీసుకోండి, అంటే కప్స్ అన్నీ పట్టాలి కదా. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న జున్ను కప్స్ని నిదానంగా వాటర్లో పెట్టుకోండి. జున్ను కప్స్ అన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 15-20 నిమిషాలు ఉడికించండి. మనం ఇడ్లీని ఎలా ఆవిరి మీద ఉడికిస్తామో అలానే సేమ్ ప్రాసెస్లో ఒక 15-20 నిమిషాలు ఉడికించండి. 15 నిమిషాల తర్వాత జున్ను ఉడికింది లేనిది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా ఒక టూత్ పిన్తో గుచ్చి చూస్తే ఏమీ తడంటుకోకుంటే మనకి పర్ఫెక్ట్గా జున్ను తయారైపోయినట్లే. ఇక్కడ నాకు ఒక 15 నిమిషాలకి జున్ను పర్ఫెక్ట్గా తయారైందండి. చూడండి, టూత్ పిన్కి ఎక్కడా తడంటుకోవట్లేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ జున్ను కప్స్ అన్నిటిని ఒక పక్కకి దించేసి ఒక అరగంట పాటు కంప్లీట్గా చల్లారనివ్వండి. ఒకవేళ మీకు ఏదన్నా కొంచెం తడి తగులుతున్నట్లయితే మరో 5 నిమిషాలు ఆవిరి మీద ఉడికించుకోండి. ఇక్కడ నాకైతే కరెక్ట్గా 15 నిమిషాలకి జున్ను తయారయ్యింది. చూడండి, జున్ను పర్ఫెక్ట్గా రియల్ జున్నులానే ఎలా ఉందో. టేస్ట్ కూడా సేమ్ రియల్ జున్నులానే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి. ఇక్కడ నేను జున్ను తీసేటప్పుడు వాటర్ వస్తున్నాయి కదా, అవి నార్మల్గా పాలలో ఉన్న వాటర్ అండి. జున్ను అయితే పర్ఫెక్ట్గా కుక్ అయింది.